మీరు కూడా చేతికి
అన్న అందరూ ఒకసారి వేసిండు.
కూడా వేసేయమంటారా?
అన్న మీరు వెనక్కి రండి అన్న.
బ్రిడ్జి కాడ నుంచి కింద వచ్చింది.
వేసి అందరూ ఒకసారి అందరూ ఒకసారి ఈ సందులో ఇంకోటి ఉంది నాకు, ఇది కూడా డ్రైన్.
వేసేయండి.
అందరూ ఒకేసారి.
nellore రూరల్ నియోజకవర్గంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏదైతే నిన్నటి రోజున నూట ఐదు శంకుస్థాపనలు శాసనసభ్యులు సోదరులు శ్రీధర్రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ స్థానిక ప్రజలచే ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని కూటమి నేతలందరూ, స్థానికంగా ఉన్న డివిజన్ కానీ నగర కూటమి నేతలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల సమక్షంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయా డివిజన్లలో అక్కడ ప్రజల చేత శంకుస్థాపన కార్యక్రమాన్ని నిన్నటి రోజున నూట ఐదు పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దానిలో భాగంగా మొత్తం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడు వందల మూడు పనులకు ఏదైతే శంకుస్థాపన కార్యక్రమాలు పెట్టుకున్నామో దానిలో భాగంగా ఈరోజు నలభై ఏడు శంకుస్థాపనల్ని నలభై ఎనిమిది శంకుస్థాపనల్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. ముప్పయో డివిజను, అదేవిధంగా ఇరవై ఎనిమిది, ఇరవై నాలుగో డివిజన్లో అందరం కలిసి కూటమి నాయకులు అందరం కలిసి ఎక్కడికక్కడ ప్రజల చేత ఈ కార్యక్రమాన్ని, శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ముప్పై ఏడు ముప్పై ఎనిమిదిలో నగర మాజీ మేయర్ భానుశ్రీ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నిన్నటి రోజున ఈ కార్యక్రమాన్ని మా యువనేత శ్రీ నారా లోకేష్ గారు కూడా ట్వీట్ చేసినందుకు వారికి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు ప్రత్యేకంగా ఒక పక్కన సంక్షేమం ఏదైతే హామీలు ఇచ్చారో ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ, అదేవిధంగా అభివృద్ధి పనులు ఎంత శరవేగంగా జరుగుతున్నాయో ఈ ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులే ఒక ఉదాహరణగా తెలియజేస్తూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలు మాకు మూడోసారి అత్యంత భారీ మెజారిటీతో అవకాశం ఇచ్చిన తర్వాత దాన్ని మేము కానీ కూటమి నాయకులు అందరం కూడా ఒక బాధ్యతగా తీసుకుని ఎక్కడికక్కడ అభివృద్ధి పనులే ధ్యేయంగా పనిచేస్తున్నాం తప్పితే ఎక్కడ రాజకీయాల కక్షలు కానీ లేకుంటే ఇతరితర ఏమీ లేకుండా ఓన్లీ అభివృద్ధి డెవలప్మెంట్ కార్యక్రమాన్ని తీసుకుని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేస్తున్నాం. మునుపెన్నడు మీడియా మిత్రులకు కూడా తెలుసు, మీరు కూడా ఎక్కడా చూడలేదు. ఈ డివిజన్లో కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కానీ ఇందిరమ్మ కాలనీ కానీ ఇవన్నీ కూడా ఉన్నా కూడా ఏదో అరాకొరా చేశారు తప్పితే, టెంకాయలు కొట్టారు తప్పితే, టెంకాయలు కొట్టేటప్పుడు కనపడతారు తప్పితే ఎప్పుడు కనపడే దాఖలాలు లేవు. అయితే ఈరోజు ఈ డివిజన్లో కూడా ఎంతో పెద్ద ఎత్తున అటు రోడ్లు కానీ డ్రైన్లు కానీ చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా చేయాల్సినవి కూడా ఉన్నాయి. తప్పకుండా రాబో రోజుల్లో అవి కూడా చేస్తామని తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి మాకు భారీగా నిధులిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి, అధికారులకు అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.